Hi viewers, welcome to Dastagiri Den channel. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు చాలా హౌసెస్ జెన్యున్గా సేల్ చేయడం జరిగిందండి. ఇంకా ఈరోజు వచ్చేసి మీకు ఇక్కడ చూపిస్తున్నటువంటి హౌస్ వచ్చేసి మనకు డూప్లెక్స్ హౌసు. ఇది Omega hospital area, Nandikotkur road Omega hospital ఏరియాలో వస్తుంది. ఓనర్సు సొంతంగా కట్టించుకున్న హౌసు, కొత్త హౌసు. బట్ వాళ్ళు ట్రాన్స్ఫర్ వల్ల మనకు సేల్ చేయడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చేసి మనకు డూప్లెక్స్ హౌసు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈస్ట్ నార్త్ ఫేస్లో ఉంటుంది. ఎక్సలెంట్గా ఉంటుందండి. లిఫ్ట్ ఫెసిలిటీగానుంది. Double bedroom, hall, kitchen, fully cupboards అండి. ప్రతి బెడ్రూమ్కి ఫుల్లీ కబోర్డ్స్ ఉంటాయి. ఇదంతా మనకు ఇది హాల్కి సంబంధించి చూడు. వీడియో క్లియర్గా నేను పూర్తిగా చూపిస్తాను. టాప్ ఫ్లోర్ వరకు మీకు చూపిస్తాను. క్లియర్ చూడండి. ఇది ఫాల్ సీలింగు. ఇదంతా మనకు హాల్కి సంబంధించి, ఎంట్రన్స్ నుంచి హాల్కి సంబంధించి పిఓపి డిజైన్స్ చూడండి. ఇంకా మీకు ప్రతి బెడ్రూమ్లో ఫుల్లీ కబోర్డ్స్ ఉంటాయి. ప్లస్ కింద నుంచి మనకు లిఫ్ట్ ఫెసిలిటీగాను ఉందండి. లిఫ్ట్ అవైలబుల్లో ఉంది. దయచేసి మధ్యలో కట్ చేయదండి. మీరు పూర్తిగా చూస్తేనే మీకు లోపల ఇంటీరియర్స్ ఏమేమి యూజ్ చేశారనేది మీకు క్లియర్గా, మీరు హౌస్ వచ్చి చూడాల్సిన అవసరం లేదు. నా వీడియో చూస్తేనే మీకు ఫుల్ క్లారిటీ వస్తుందండి. ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్లో ఇంట్రొడ్యూస్ అయిన ప్రతి ప్రాపర్టీ ఒక one lakh two lakh crossing పెట్టుకొని చేయాలనేది మా దగ్గర ఉండదండి. కాబట్టి కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక ఇది మనకు దేవుని రూమ్ చూడండి. దేవుని రూమ్లో కబోర్డ్స్ వేయించారు. దేవుని రూమ్లో కట్ ఇదంతా హాల్కి సంబంధించి. ఇది కిచెన్ రూమ్లో కిచెన్ రూమ్లో కబోర్డ్స్ కిచెన్ రూమ్లో కబోర్డ్స్ ఇవి. దయచేసి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మీకు ఎటువంటి క్రాసింగ్ అండ్ ఫీజు అంటూ ఉండదండి. ఒక వన్ ల్యాక్ టూ ల్యాక్స్ పెట్టుకొని చేయాలనేది మన దగ్గర ఉండదు. కాబట్టి కొత్తగా ఎవరున్న వాళ్ళు డైరెక్ట్ మీకు ఓనర్తోనే డీల్ ఉంటుంది. ఇది మనకు north east corner, north north facility అండి. ఈస్ట్ గాన్ డోర్ ఉంది. ఇదంతా మనకు స్టెప్స్ లోపల మనకు లిఫ్ట్ ఫెసిలిటీ. ఇదంతా మనకు ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయిందండి. నేను ఫస్ట్ ఫ్లోర్ చూపించుకో చూపిస్తాను మళ్ళా. స్టెప్స్ నుంచి పైకి ఎక్కితే మనకు ఫస్ట్ ఫ్లోర్లో.
ప్రతి బెడ్రూమ్కు వచ్చేసి మనకు కబోర్డ్స్ ఉంటాయి, ఫుల్లీ కబోర్డ్స్. ఇది మనకు హాల్కి సంబంధించి. ఓనర్ మనకు దీనికి one point three zero C R చెప్పారండి. మంచి లొకాలిటీలో ఉంది, గ్రేటెడ్ కమ్యూనిటీలో ఉంది, మనకు మంచి లొకాలిటీలో ఉంటుంది. నియర్గా రోడ్డుకి దగ్గరలోనే ఒమెగా హాస్పిటల్ సరౌండింగ్స్లోనే వస్తుంది. నందికొట్కూరు రోడ్డు మనకు కర్నూలులో. ఎవరైనా కానీ థర్టీ ఫార్టీ సైజ్ అండి, నార్త్ ఫేసు ముప్పై నలభై సైజులో డూప్లెక్స్ హౌస్ ఎక్సలెంట్గా ఓనర్ కట్టించారు. బట్ అనివార్య కారణాల వల్ల వాళ్ళు సేల్ చేసుకోవడానికి సేల్ చేయడం జరుగుతుంది. ఇదంతా మనకు హాలు, తర్వాత మనకు ఇదొక బెడ్రూము. ఈ బెడ్రూమ్లో కానీ మనకు చూడండి, ఈ బెడ్రూమ్లో కానీ కబోర్డ్స్ ఉన్నాయి. హౌస్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మనము ఒకటి పైన వన్ సిఆర్ పైన ఎవరన్నా కానీ మంచి లొకాలిటీలో బాగుండాలి హౌస్ అనుకుంటే కనుక ప్రతి ఇంటీరియర్స్ చాలా కాస్ట్లీవే యూజ్ చేశారు. ఇంకా ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూము. హౌస్ అయితే మనకు ఎక్సలెంట్ ఉందండి. ఆ సరౌండింగ్స్లో ఆ లొకాలిటీలో మంచి గుడ్ హౌస్ కావాలనుకుంటే కనుక ఒక్కసారి విజిట్ చేయండి. దయచేసి ఏజెంట్లు ఫోన్ చేయొద్దండి, ఎందుకంటే ఏజెంట్లు రావడం వల్ల మీకు కమిషన్ అంటూ రాదు. ఎందుకంటే మా ప్రాపర్టీసు మేమే చాలా వరకు నంబర్స్ ఉన్నాము, బాగా షేరింగ్స్లో రావాలంటే కష్టము. ఇంకొకటి, ప్రాపర్టీ చూడడానికి వచ్చేవాళ్ళు ప్లీజ్ దయచేసి జెన్యున్ పీపుల్ అయితేనే రావాల్సిందే కోరుచున్నాను. ఎందుకంటే చాలా వరకు విజిటింగ్ చాలా వరకు జరుగుతాయి. మీకు ఆ రేంజ్లో కావాలనుకుంటే ఒకసారి చూడవలసిందిగా కోరుచున్నాను. ఇంకా నేను మళ్ళీ ఒక టాపు మనకు టాప్లో సెకండ్ ఫ్లోర్లో చూపిస్తాను. మీకు సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి ఒక పెంట్ హౌస్ మాత్రం ఉంటుందండి. మొత్తము పెంట్ హౌస్ ఇచ్చాడు. బయట అంతా మనకు ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఇక్కడకు లాస్ట్ ఫ్లోరు జీ ప్లస్ టూ. ఇంకొకసారి చెప్తున్నానండి, ఈ హౌస్ వచ్చేసి నార్త్ ఈస్ట్గాను ఉంటుంది. డూప్లెక్స్ హౌసు, కింద single bedroom, double bedroom, hall, kitchen kitchen పైన పెంట్ హౌస్ వస్తుంది. ఓనర్ ప్రైజ్ వచ్చేసి one point three zero C R ఉంటుందండి. ప్రైజ్ నెగోషియేషన్ ఉంటుంది. ఇదంతా మనకు పెంట్ హౌస్లో మాదిరి ఆ రూమ్లో కానీ ఫుల్లీ కబోర్డ్స్ ఉన్నాయి. అంటే ఎక్సలెంట్గా మీకు ఎక్కడ మార్బుల్స్ కానీ పిఓపి కానీ వుడ్ వర్క్ ఎక్సలెంట్గా ఇచ్చారండి. వుడ్ వర్క్లో మనం పేరు పెట్టాల్సిన అవసరం లేదు. చాలా నీట్గా దగ్గరుండి కట్టించుకున్న ఇల్లు అమ్మకానికి ఉంది. ఎవరన్నా కానీ ఆ ఏరియాలో కావాలనుకుంటే నా నంబర్కు కాల్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ ఈ వీడియోను మరింత మందికి షేర్ చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేయడం వల్ల మంచి ప్రాపర్టీస్ కొనాలనుకున్న వాళ్ళకు ఈ వీడియో అందుతుందని మీకు తెలియజేస్తున్నాను. Thank you.